నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో
ముందంజలో ఉన్నామా వెనకంజలో ఉన్నామా చెప్పాలి.
చెప్పమంటారా? చెప్పాలా? ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నారు.
చెప్పాలా?
ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నారు మొదటి స్థానానికి. ఎద్దుల కరెంటు వేగం జనాల్లో కరెంటు రాకపోయా ఇంకా ఎద్దుల కరెంట్ అంటే పాకిపోదు అంటే. ఆహా, ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లో వజంచు. కుడివైపు లాగుతున్న గిత్త పేరు సూర్యాబాయ్,
మున్నాబాయ్.
ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు మున్నాబాయ్. తొమ్మిదవ నంబర్ పై తొమ్మిదవ నంబర్ దేవస్థానం కాబట్టి పదవ నంబర్ రావాలి మీరు. ఆహా కేకా హా హా. డ్రైవర్ నాగార్జున గారు చివరి సెకండ్ వరకు మరి పోరాడితే మరి మొదటి బహుమతి రెండవ బహుమతి సాధించవచ్చు. మరి ఏదో ఒక బహుమతి సాధించాలంటే ఇరవై నిమిషాలు నిత్యం పోరాటం చేస్తేనే బహుమతి సాధించవచ్చు. మరి సూర్యబాయ్ తగ్గేదిలా అంటుంది. తొమ్మిదవ నంబర్ దేవస్థానం కాబట్టి పదవ నంబర్ బయలుదేరావాలా? మొదటి బహుమతిగా లక్ష లక్ష శతాబ్ది టౌన్షిప్ వారి కట్ట,
కాసు శ్రీనివాసరెడ్డి
కాసు శ్రీనివాసరెడ్డి గారి కట్ట, కేశంపేట అడ్డ. అన్నా పదవ నంబర్ బయలుదేరి రావాలయ్యా.
ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో
ముందంజలో ఉన్నామా వెనకంజలో ఉన్నామా
చెప్పమంటారా?
చెప్పాలా?
జనాల్లో కరెంటు రాలా. ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నారు.
వచ్చే
ఇరవై ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు. ఇది రంగారెడ్డిలకు సంబంధించినటువంటి గిత్తలు గిత్తలు మన Y P R బుల్స్ ఎల్చల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గు గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఆరవ వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ మరి కేకా
రంగారెడ్డి మున్నాబాయ్ రావాలా రావాలా? రంగారెడ్డిని మొదటి స్థానంలో నిలపాలా?
ఓయమ్మా అంటే తగ్గేలా అంటాడు అంతే. ఆహా రావాలా తొమ్మిదవ నంబర్ బై దేవస్థానం కాబట్టి పదవ నంబర్ బయలుదేరి రావాలా ఎం గోపాలకృష్ణ గారు. ఆహా కేకా
అన్నా మా రంగారెడ్డి ముందరికి వస్తుందా ఇంటికి పోతుందా?
చూద్దాం, ముందలంది ముసళ్ళ పండుగ చూడాల్సిందే మళ్ళా.
అనుకోకు అనుకోకు.
ఆహా కేకా
మున్నాబాయ్ రావాలా ముందరికి?
ఈ కొట్టుడు ఇంటికాడ మా ఎక్కడో మధ్యలో కొడితే పగలపూట కంచంలో పువ్వ కట్టు, రాత్రి మంచం కట్టు. మళ్ళా కంచం కట్టైనా మంచం కట్టు కావాలా? అలా కొట్టు రావద్దు, నాకు ఎన్నిక రావాలి అందరూ. సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే. అలా కోర్టుకు రాకూడదు, అందరూ కొద్దిగా బయటికి రావాలా, బాటలన్నీ కొద్దిగా వెనక్కి వెళ్ళాలి అందరూ కూడా, కమిటీ వాళ్ళు కూడా. ఐదు నిమిషాలు మాత్రమే సమయం.
మున్నాబాయ్
నా గోపాలకృష్ణ గారు కాడి కట్టాలా మీరు? ఆలస్యం లేకుండా నా కాడి కట్టాలా?
పోవాలా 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 మొదటి స్థానానికి.
సమయం మీకు ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే. ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పద్దెనిమిది వందల ఫీట్ల దూరాన్ని పదహైదు నిమిషాల ఐదు సెకండ్లు. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నారు. ఈ రౌండ్లో రెండు వందల డెబ్బై ఏడు అడుగుల ఒక్క ఇంచు లాగితే కట్ట కట్ట కట్ట
లక్ష
ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ డైరెక్ట్ కేశంపేటకి వెళ్ళి నాలుగు అడుగులు బ్యాక్ ట్రాన్స్ఫర్ మళ్ళా.
రంగారెడ్డి
ఈ రౌండ్ లో రెండు వందల డెబ్బై ఏడు అడుగుల ఒక్క ఇంచు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానం. మళ్ళా వెనకాల ఉద్దు తుఫాను ఉంది మళ్ళా. సమయం మీకు ఆఖరి తీన్ మినిట్ కే లియే.
మున్నాబాయ్ పోవాలా,
రెండు వందల డెబ్బై ఏడు అడుగుల ఒక్క ఇంచు లాగితే మొదటి స్థానం మరి. కేకలయాన
మున్నాబాయ్ రావాలా,
రెండు వందల డెబ్బై ఏడు ఇంచు లాగితే మొదటి స్థానం మరి ప్రస్తుతానికి.
రంగారెడ్డి గెలవ.
మీకు రెండు నిమిషాలు.
మున్నాబాయ్ రావాలా.
ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి మా కేశంపేట గ్రామ మాజీ సర్పంచులు మరియు గ్రామ మాజీ గారు విశ్వనాథ్ గారు యాభై వేల రూపాయలు, మాజీ దినం శ్రీధర్ యాభై వేల రూపాయలు, మాజీ సర్పంచ్ కాశీ యాదవ్ గారు యాభై వేలు, మాజీ అలాగే మాజీ
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల వంద అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. లింగం గారు కర్ర అందుబాటులో ఉండాలా? ట్రాక్టర్ డ్రైవర్ రెడీగా ఉండాలా? తొమ్మిదవ నంబర్ బయలుదేరాలా?
మాజీ సర్పంచ్ మాజీ సర్పంచ్ వెంకటరెడ్డి గారు యాభై రూపాయలు డొనేట్ చేయడం జరిగింది. కాబట్టి వారందరికీ కూడా గ్రామ ప్రజల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నా పదవ నంబర్ బయలుదేరి రావాలా మీరు ఎంఓ గారు? సమయం మీకు ఆఖరి ముప్పై సెకండ్లు. బడలైన్ బడలైన్ ఆఖరి ఇరవై సెకండ్లు.
అన్నా ఇప్పటికి మేమైతే రంగారెడ్డిలో ముందలంజలు ఉన్నామా లేదా?
నా ట్రాక్టర్ రావాలా? పదహైదు సెకండ్లు సెకండ్లు.
ఉన్నావా? రావాలా? మనం కొట్టాలా? చందు సార్ నెక్స్ట్ కాడి దగ్గరికి పూజ చేయడానికి మనకు ఐదో గంజి దశరథం గారు, గంజాయి రామచంద్రయ్య గారు, పోలేబాబు మురళీమోహన్ గారు, పులిమామిడి నగేష్ గారు, గూడ మహేందర్ గారు దయచేసి కాడి వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే బైర బాలాజీ గారు, మీరు కూడా దయచేసి కోర్టు వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే బొజ్జం శ్రీశైలం యాదవ్ గారు కూడా ఎక్కడున్నా కాడి దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీశైలం యాదవ్, తలసాని శ్యామ్ సుందర్ రెడ్డి,
హలో, ఏక సీనియర్స్ విభాగంలో డ్రాలో ఐదవ నంబర్ అయినటువంటి శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో Y P R బుల్స్ ఏచల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషాల సమయాన్ని వినియోగించుకొని రెండు వేల నూట ఇరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
నగేష్, అదేవిధంగా చెన్నయ్య గారు కూడా అందరూ కూడా లోపలికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. నగేష్, చెన్నయ్య గారు.
నగేష్ చెన్నై గారు లోపలికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మహేష్
అలా రావాలా? ఎం గోపాలకృష్ణ గారు త్వరగా రావాలి మీరు.
బైరమూలి బాలరాజు గారు, బొజ్జం శ్రీశైలం యాదవ్ గారు, అలాగే టి శ్యామ్ సుందర్ రెడ్డి గారు, గూడ మహేందర్ గారు, పులిమామిడి నగేష్ గారు, పులిమోగు మురళీమోహన్ గారు దయచేసి, అలాగే చెన్నై గారు కోర్టు వద్ద రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే గూడ రాజు గారు దయచేసి కోర్టు లోపలికి రావాల్సిందిగా కోరుచున్నాం. గూడ రాజు, బాలరాజు మామ,
అన్నా ఎదురు వచ్చి అన్నా త్వరగా బయటికి వెళ్ళాలా, బయట త్వరగా. ఇప్పుడు కోర్టులోకి సిద్ధంగా వస్తున్నటువంటి సీనియర్స్ విభాగంలో డ్రాలో పదవ నంబర్ శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి ఎం గోపాలకృష్ణ గారు. బాబు సైడ్ తీసుకోమా, ఇద్దరు సైడ్ తీసుకో. ఎం గోపాలకృష్ణ గారు, పెద్దదగర గ్రామం, చిన్నమ్మ మండలం, వారి వారికి స్వాగతం, సుస్వాగతం.
తిమ్మగల రామచంద్ర దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాం. తిమ్మగల రామచంద్రయ్య గారు.